హే విన్నర్స్, మీరు ఒక జర్నీ చేయాలంటే ఒక వెహికల్ని చూజ్ చేసుకుంటారు. ఆ వెహికల్ని చూజ్ చేసుకున్న తర్వాత మీ జర్నీ కంప్లీట్ అవుతుంది. నా మీరు ముంబై నుంచి హైదరాబాద్కి వెళ్ళాలంటే either you choose aeroplane or train or car or by bus. ఏదైనా సరే ఒక వెహికల్ని చూజ్ చేసుకోండి, ఆ వెహికల్ ద్వారానే వెళ్ళండి. Same thing goes with our life also. మన లైఫ్లో ఛాలెంజెస్ వస్తున్నాయి, లేదా స్ట్రక్ అయిపోతున్నాము, లేదా ఏదో ఒక పెయిన్ వల్ల మనం ఆగిపోతున్నాము. అది హెల్త్ ప్రాబ్లం అవ్వచ్చు, లేదా మనీ రిలేటెడ్ ప్రాబ్లం అవ్వచ్చు, లేదా రిలేషన్షిప్లో ఛాలెంజ్ అవ్వచ్చు, లేదా ఇంకేదైనా అవ్వచ్చు. ఏదో ఒక టూల్ ఉంటుంది, ఏదో ఒక వెహికల్ ఉంటుంది. గమనించండి, ఆ వెహికల్ని మనం అర్థం చేసుకుంటే ఆ వెహికల్ ద్వారా మనం పాయింట్ ఏ నుంచి పాయింట్ బి వరకు వెళ్ళగలం. అంటే ముంబై నుంచి హైదరాబాద్ రావాలంటే ఒక వెహికల్ని చూజ్ చేసుకోవాలి, ఆ వెహికల్ ద్వారా మనం వెళ్ళాలి. Same thing goes with our life also. అదేవిధంగా చాలామంది, సార్ నేను హోపోనోపోనో యూజ్ చేయాలా, మరి ఈఎఫ్టీ యూజ్ చేయాలా, మరి లా ఆఫ్ అట్రాక్షన్లో three six nine technique use చేయాలా, లేదా హార్ట్ కోహరెన్స్ని యూజ్ చేయాలా, సార్ ఇన్ని టెక్నిక్స్ ఉన్నాయి, ఏ టెక్నిక్ పనిచేస్తుంది? సో చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. So let me tell you my dear friends, మీకు ఏది సూట్ అవుతుందో ప్లస్ మీకు మీరు దేంతో కనెక్ట్ అవుతున్నారో ఆ tool, it is easier tool for you. కొంతమంది ఫ్లైట్లో కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు, ఇంకొంతమంది ఏసీ ట్రైన్లో కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. సో మీరు దేన్ని, ఏ జర్నీని మీరు ఎంజాయ్ చేస్తున్నారో ఒకసారి గమనించండి. కొంతమంది ఈఎఫ్టీతో కనెక్ట్ అవుతుంటారు. ఈఎఫ్టీ అనేది ఏంటి? It is a tapping technique. So tapping ద్వారా మనలో ఉన్న నెగిటివిటీ, నెగిటివ్ ఎమోషన్ని మనం రిలీజ్ చేస్తున్నాం. ఎప్పుడైతే నెగిటివ్ ఎమోషన్స్ రిలీజ్ అవుతాయో అప్పుడే మనం పాజిటివ్ ఎమోషన్స్లోకి వెళ్ళగలం. అప్పుడు మాత్రమే లైఫ్ చేంజ్ అవుతుంది. ఎందుకంటే పాజిటివ్ ఎమోషన్ ద్వారా మనం క్వాంటమ్ ఫీల్డ్కి కనెక్ట్ అవుతాము. మనం అనుకుంటున్న గోల్స్ ఏంటి, మనం ఏదైతే అచీవ్ చేయాలనుకుంటున్నాం ఆ గోల్స్ కనెక్ట్ అవుతాం. సెకండ్ థింగ్, మన బాడీకి ఒక కొత్త ఇన్ఫర్మేషన్ని మనం ఇస్తున్నాం through positive emotions. Same way Ho'oponopono ఏం చేస్తుంది? హోపోనోపోనో ద్వారా మన బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయి, మన పాస్ట్ నుంచి, మన పాస్ట్ లైఫ్ నుంచి, మన మన పేరెంట్స్ నుంచి, మన యాన్సెస్టర్స్ నుంచి చాలా క్యారీ చేసుకుంటూ వచ్చాం. మరి ఆ బ్లాకేజెస్, ఆ మెమరీస్ అన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్లో బయట కనబడేది ఒక నెగిటివ్ థాట్ అయితే లోపల మిలియన్స్ ఆఫ్ థాట్స్ అక్కడ రన్ అవుతున్నాయి. మరి we have to work at the deep subconscious level, subconscious లెవెల్లో పనిచేయాలి. అలాంటప్పుడు we need Ho'oponopono. ఏదైనా సరే ఒక టెక్నిక్ని సరిగ్గా అప్లై చేయండి, కంటిన్యూస్గా ఫాలో చేయండి, ఆ చేంజ్ని గమనించండి. ఇమోషన్స్లో ఎప్పుడైతే చేంజ్ వస్తుందో అప్పుడే లైఫ్లో చేంజ్ అవుతుంది. బేసికల్లీ ఏ ప్రాబ్లం అయినా సరే రూట్ కాజ్ నాలో ఉందని నమ్మాలి. అండ్ సెకండ్ థింగ్, నేను అప్లై చేస్తున్న టూల్ ఏం చేస్తుంది? నన్ను నెగిటివిటీ నుంచి పాజిటివిటీలోకి తీసుకెళ్తుంది. Once I come into positivity, then I can see the light everywhere. చూడండి my dear friends, ఒక డార్క్ రూమ్లో ఉండి మనం ఎంతసేపు డార్క్లో వెతికినా దొరకదు.
బట్ ఎప్పుడైతే లైట్ ఉంటుందో అప్పుడు మాత్రమే మనకు కనబడుతుంది. సో లైట్ అనే దాని గురించి మనం వెతకాలి, పాజిటివిటీ గురించి వెతకాలి. సో ఏ టెక్నిక్ అయినా సరే, law of attraction కూడా హండ్రెడ్స్ ఆఫ్ టెక్నిక్స్ ఉన్నాయి. ఫైవ్ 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 టెక్నిక్ అంటారు, nine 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 technique అంటారు, త్రీ సిక్స్ నైన్ టెక్నిక్ అని కూడా అంటారు. సో డిఫరెంట్ టెక్నిక్స్ ఏదైనా సరే అది మన గోల్తో కనెక్ట్ అవ్వడానికి, మన నెగిటివ్ ఎమోషన్స్ నుంచి మనల్ని పాజిటివ్ ఎమోషన్స్లోకి తీసుకెళ్ళడానికి. ఎందుకంటే లైఫ్లో ఎవరైతే స్ట్రక్ అయిపోతారో ఆ నెగిటివిటీలోనే ఉండిపోతారు. నాకు ఇంకొక జాబ్ రాదు, లేదా నా రిలేషన్షిప్లో హ్యాపీనెస్ ఉండదు, లేదా ఇలాంటి ప్రాబ్లం నాకే ఎందుకు వచ్చింది, లేదా నాకే మనీ ప్రాబ్లమ్స్ ఎందుకు ఉంటాయి, నాకే బిజినెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎందుకు ఉంటాయి, you know they are stuck up, ఒక లూప్లో స్ట్రక్ అప్ అయిపోయారు. బట్ అక్కడి నుంచి మనం బయటకు వస్తేనే కదా మన కొత్త లైఫ్ కనబడేది, మన కొత్త రియాలిటీ కనబడేది. మరి మీరందరూ మీ లైఫ్లో మీ జర్నీని ముందుకు తీసుకెళ్ళాలి అంటే we need to understand law of attraction, Ho'oponopono, E F T, ఈ అన్ని సైంటిఫిక్స్ నేర్చు టెక్నిక్స్ నేర్చుకొని ఆ సైంటిఫిక్ టెక్నిక్స్ని లైఫ్ లాంగ్ ప్రాక్టీస్ చేయాలి. కొంతమంది ఏం చేస్తారు, ఒక ten days twenty days practice చేస్తారు అండ్ వదిలిపెడతారు. But my dear friends, remember, ఒక థర్టీ డేస్ వరకు ఫార్టీ డేస్ వరకు అప్పుడప్పుడు ఎలాంటి రిజల్ట్స్ రాదు, గుర్తుంచుకోండి. ఎలాంటి రిజల్ట్స్ కనబడదు బయట, బట్ లోపల సబ్ కాన్షియస్ మైండ్లో work is happening. But thirty forty డేస్లో ఏం చేస్తారు, రిజల్ట్స్ రావట్లేదు, so give it up. But my dear friends, అక్కడే యాక్చువల్లీ రిజల్ట్స్ రాబోతున్నాయి, గుర్తుంచుకోండి. ఆ థర్టీ ఫార్టీ డేస్ ఎప్పుడైతే మనం కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తున్నామో బయట మనకు ఆ మొక్క కనబడట్లేదు, బట్ లోపల సీడ్ రెడీ అవుతుంది. లోపల ఆ ప్లాంట్కి ఏదైతే కావాలో ఆ న్యూట్రియంట్స్ ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంటుంది. ఒక్కసారి అక్కడ సరిగ్గా న్యూట్రియంట్స్ దొరికాయా అప్పుడే ఆ ప్లాంట్ బయట కనబడుతుంది, అప్పుడే మనకు లైఫ్లో రిజల్ట్స్ కనబడుతుంటాయి. ఒక థర్టీ డేస్ చేస్తారు ప్రాక్టీస్, తర్వాత నాకు రిజల్ట్స్ లేవు, so I will give it up. No my dear friends, అక్కడే మనం పెద్ద తప్పు చేస్తున్నాం. అక్కడ నుంచి మనం ఫస్ట్ బయటపడాలి. ఇప్పుడు మీరు వేస్తున్న ఈ సీడ్ ఏదైతే ఉందో అది సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది and it is start working there. అక్కడ వర్క్ అనేది స్టార్ట్ అయింది. So give a little time, give it a little time, little you know little energy, take it so that అక్కడ నుంచి మనకు రిజల్ట్స్ కనబడడం స్టార్ట్ అవుతుంది. సో సేమ్ వే అది law of attraction టెక్నిక్ అయినా, ఈఎఫ్టీ అయినా, హోపోనోపోనో, ఏ టెక్నిక్ అయినా సరే అది మీలో నుంచి నెగటివిటీని బయటకు తీసేసి పాజిటివిటీని యాడ్ చేయడానికి. ఎస్, సో దీంట్లో బెస్ట్ టెక్నిక్ ఏంటంటే మీరు దేంతో కనెక్ట్ అవుతున్నారు. కొంతమంది విజువలైజేషన్తో కనెక్ట్ అవుతారు, కొంతమంది క్వాంటమ్ మెడిటేషన్తో కనెక్ట్ అవుతారు, స్పేస్ మెడిటేషన్ అవ్వచ్చు. సో ఇదన్నీ టెక్నిక్స్ని నేర్చుకోండి first. Then which technique is you like and మీరు దేంతో కనెక్ట్ అవుతున్నారు, మీరు దేంతో కనెక్ట్ అయినట్టు ఫీల్ అవుతున్నారు, ఆ పీస్ ఆఫ్ మైండ్ని, హ్యాపీనెస్ని దేంట్లో ఫీల్ అవుతున్నారు, దాన్ని కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేయండి. So law of attraction master class మనం తీసుకోబోతున్నాము, where you understand the basic concepts నుంచి advance concepts of law of attraction వరకు ఎలా హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, మనీని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, రిలేషన్షిప్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, So thousands of students got benefited. ఇప్పుడు now this chance is for you. Yes, మరి మీరు రెడీగా ఉన్నారా? Law of attraction నేర్చుకోండి, క్వాంటమ్ ఫిజిక్స్ నేర్చుకోండి అండ్ అప్లై చేయండి అండ్ మీ లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోండి. So upcoming workshop on Sunday, so Sunday morning eight to twelve o'clock వరకు it is a free introduction class. See you all in the free master class. Come join and win and learn. Thank you so much. నేను I am ready for transformation అని టైప్ చేయండి చాట్ బాక్స్లో and see you in the master class. Thank you so much.